ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. 16 నెలలైనా పైసా వేయలే అంటూ ఇక్కడ మనకు నమస్తే తెలంగాణ దినపత్రికలో రావడం జరిగింది. పెన్షన్ల ప్రాణాలు కాపాడాలి అంటూ టీఎన్జిఓ మాజీ అధ్యక్షుడు దేవిప్రసాద్ తీవ్రంగా మండిపాడు పడడం జరిగింది. అలాగే దీపావళికి కూడా డిఏలు విడుదల చేయాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఇది ఒక న్యూస్ చూసినట్లయితే మరొక న్యూస్ వచ్చేసి ఇక్కడ 100% వరకు పిఎఫ్ విత్డ్రా అంటూ కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కేంద్ర అంటే దేశవ్యాప్తంగా పనిచేసినటువంటి దాదాపు 7 కోట్ల మంది ఉద్యోగులకు, ఇక్కడ నేను ప్రభుత్వ ఉద్యోగులకు అనట్లేను, ఓన్లీ ఉద్యోగులకు అని చెప్తున్నాను. ఉద్యోగులకు పిఎఫ్ అమౌంట్ అనేది ఉంటుంది. ఆ పిఎఫ్ అమౌంట్ కంప్లీట్గా 100కు 100% విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరం. అలాగే ఇక్కడ చూసినట్లయితే మనకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వనటువంటి సర్కార్ మా సహనాన్ని ఇంకా పరీక్షించొద్దు, కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్రంలోని పెన్షన్ల సత్తా చూపుతాం, నమస్తే తెలంగాణతో రిటైర్డ్ టీచర్ బద్రి నారాయణరావు మనోగతం. సో ఇదైతే మనకు న్యూస్ అయితే ఈ విధంగా ఉంది. కాకపోతే ఇక్కడ దీపావళి సందర్భంగా డిఏలు విడుదల చేయాలంటూ మాజీ టీఎన్జిఓ అధ్యక్షుడు దేవిప్రసాద్ అయితే చెప్పడం జరిగింది. అలాగే బకాయిలు కూడా వెంటనే విడుదల చేయాలంటూ ఆయన ప్రభుత్వాన్ని సూచించడం జరిగింది.